హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఆకుకూరల్ని యూజ్ చేసి మంచి టేస్టీ అయిన pulao ఎలా చేసుకోవాలో చూపిపోతున్నానండి. టేస్టే కాదు, టేస్ట్తో పాటు సూపర్ సూపర్ హెల్తీ అనమాట. ప్రిపేర్ చేసుకోవడం కూడా జస్ట్ ఐదు నుంచి పది నిమిషాల్లో పని అంతే అండి. ఈజీగా మనం పొద్దున్నే లేవగానే ప్రిపేర్ చేసి lunch బాక్స్లోకైనా ప్యాక్ చేసేయచ్చు, లేదా ఆఫ్టర్నూన్ టైంలో lunch కైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఈజీ కూడా ప్రిపేర్ చేసుకోవడం. దీనికోసం ఫస్ట్ అయితే కుక్కర్లోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసుకోండి. నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల pulao టేస్ట్ ఇంకా పెరుగుతుంది. ఆయిల్ కాస్త వేడైన తర్వాత రెండు biryani ఆకులు, ఏడెనిమిది మిరియాలు, మూడు ఇలాయచి, నాలుగు లవంగాలు, ఒక అనాస పువ్వు, చిన్న స్టోన్ ఫ్లవర్ అంటే బండ పువ్వు లేదా రాతి పువ్వు, దాల్చిన చెక్క ముక్కలు ఒక చిన్నవి, ఇప్పుడు నేను చూపించాను కదా ఆ క్వాంటిటీలో వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ అంతా జీలకర్ర, అర టీ స్పూన్ సోంపుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఏడెనిమిది జీడిపప్పుల్ని వేసేసుకున్న తరువాత చక్కగా జీడిపప్పులు లైట్గా రంగు మారేంత వరకు వీటిని వేగనివ్వాలి. ఇప్పుడు నేను చూపించే విధంగా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇందులోకి ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అంతా, మీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు నేను ఇక్కడ మూడు యాడ్ చేశాను. అలాగే ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని వీటన్నిటిని చక్కగా ఉల్లిపాయల్లోని పచ్చివాసన పోయి లైట్గా ఉల్లిపాయలు ఫ్రై అయినట్టు ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా వేగినట్టయితే సరిపోతుంది. మరి ఎక్కువగా కూడా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. తరువాత కొంచెం తరిగిన కొత్తిమీర, అలాగే పుదీనా, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు, అలాగే మీకు ఏ రకమైన ఆకుకూరలను అయితే యాడ్ చేసుకోవాలనుకుంటారో అవి యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ సిరికూరాకు, అలాగే పాలాకు, వీటితో పాటు గోంగూరను యాడ్ చేసుకున్నాను. ఈ గోంగూర వచ్చేసి నేను తెల్ల గోంగూర ఉంటుంది కదా అది తీసుకున్నాను. మీరు నల్లదైనా తీసుకోవచ్చు. నల్లది తీసుకున్నట్టయితే కాస్త పులుపు అనేది యాడ్ అవుతుంది, అది ఇంకా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే యాడ్ చేసుకోండి. ఇవే కాకుండా మీరు తోటకూర కానీ ఇంకా ఏ ఆకుకూరైనా మీరు యాడ్ చేసుకోవచ్చు అండి. ఇలా యాడ్ చేసిన తర్వాత చక్కగా ఆకుకూరలంతా కూడా బాగా ష్రింక్ అయిపోయి ఆయిల్ ఈ విధంగా సపరేట్ అవ్వాలి. ఇంతవరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మీ కారానికి సరిపడా కారం పొడి నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అంత యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. దీంతో పాటు మీరు కావాలంటే వేయించి పొడి కొట్టుకున్న జీలకర్ర పొడైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ముందుగానే జీలకర్ర యాడ్ చేశాను కాబట్టి ఈ స్టేజ్లో మళ్ళీ యాడ్ చేయడం లేదు.
ఇలా మొత్తం అంతా కలిసిన తరువాత ఇందులోకి ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ అయితే ఒక రెండు వందల గ్రాముల వరకు తీసుకున్నానండి. ఒక గ్లాస్ అంత ఉంటుంది. కడిగిన తర్వాత ఫ్రెష్ వాటర్ పోసి నానబెట్టుకున్నాను. టోటల్గా ఒక థర్టీ మినిట్స్ వరకు నానాలి. నానిన తర్వాత వాటర్ వంపేసి మీరు రైస్ని మాత్రం యాడ్ చేసుకోండి. దాని తర్వాత రైస్కి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను రైస్ నానబెట్టిన వాటరే ఒక గ్లాస్ వచ్చింది, దాంతోపాటు హాఫ్ గ్లాస్, టోటల్గా ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి మొత్తం అంతా కలిపిన తర్వాత ఈ వాటర్ మొత్తం బాగా మరిగేంత వరకు అలాగే మూత పెట్టుకోకుండా వదిలేసేయాలి. ఈ విధంగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి దీన్ని మూత పెట్టి హై ఫ్లేమ్ పైన ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీరు లేదా ఎక్కువ ఉడకదు, కొన్ని బాస్మతి రైస్ తొందరగా ఉడకదండి. అలాంటి రైస్ అయితే మీడియం ఫ్లేమ్ పైన ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. నేనైతే హై ఫ్లేమ్ పైన ఒక విజిల్ వరకు ఉడికించుకున్నానండి. రైస్ అయితే చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా మనం విజిల్ వచ్చిన వెంటనే గ్యాస్ మొత్తం తీసేసి ఓపెన్ చేసుకోకుండా గ్యాస్ మొత్తం అణిగేంత వరకు, ప్రెషర్ అణిగేంత వరకు వెయిట్ చేసి ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ మొత్తం మనము ఓపెన్ చేసిన తర్వాత కాస్త లైట్గా కింద నుంచి పైకి కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేటప్పుడు మీరు చూసినట్టయితే కింద అడుగు ఏమాత్రం అంటలేదండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లోనే చేసుకుంటే మీకు క్వాంటిటీ అంతా కూడా కరెక్ట్గా వస్తుంది. రైస్ కూడా బాగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. అంతే అండి, ఎంతో హెల్తీ అండ్ టేస్టీ అయిన ఆకుకూరల pulao అయితే రెడీ అయిపోయింది. ఇందులో నేను చూపించిన ఆకుకూరలే కాదు, మీకు నచ్చిన వాటిని తీసుకోండి. నాకైతే ఈ మూడు ఆకుకూరల యొక్క కాంబినేషన్ బాగుంటుంది అనిపించింది కాబట్టి వీటితో ప్రిపేర్ చేశాను. వీటిలో ఏదో ఒకటి లేదా రెండు ఉన్నా కూడా మీరు హెల్తీ ఆకుకూరల pulao ఈజీగా చేసేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.